ఈ Jagadeesh Creative YouTube ఛానల్లో పూర్తిగా విద్య మరియు సమాచార ప్రయోజనాల కోసం మాత్రమే. ఈ వీడియోలో ఉపయోగించిన చిత్రాలు, క్లిప్పులు వాటి అసలు యజమానులకే చెందినవి. ఏదైనా సమస్య ఉంటే దయచేసి మాతో నేరుగా సంప్రదించండి.
మన వార్డు తలరాతను మార్చే రోజు రాబోతోంది. మనం వేసే ఈ ఒక్క ఓటు కేవలం ఒక గుర్తు మీద వేసే ముద్ర కాదు, అది మన రాబోయే 5 ఏళ్ల భవిష్యత్తు.
గైస్, ఇది ఓన్లీ నేను 5 సెకండ్స్ మాత్రమే చూపెట్టిన. ఈ వీడియో మినిమం ఒక 1 మినిట్ దాకా ఉంటుంది. మీకు ఓన్లీ వాయిస్ మాత్రమే చూపెట్టిన, దీనికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా ఉంటుంది. సో అది చూడాలంటే ఇన్స్టాగ్రామ్ లింక్ ఇచ్చిన డిస్క్రిప్షన్లో అక్కడికి వెళ్ళి చూడండి. ఇంకా 2 డేస్లో మనకి ఎలక్షన్స్ అయితే స్టార్ట్ అవబోతున్నాయి. సో దాని పర్పస్లో మెయిన్గా మనకి సపోర్ట్ చేయడానికి ఇది ఒక కొటేషన్ టైప్లో ఇచ్చిన. ఫుల్ వీడియో చూడండి, చాలా ఈజీగా చాలా సింపుల్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్పిన. ఇంతకుముందు వీడియోస్ వేరే, ఈ వీడియోస్ వేరే. మీరు ఇది చేసుకొని పోస్ట్ చేస్తే మీకు చాలా యూజ్ అవుతుంది, మీరు గెలిచే అవకాశం కూడా ఉంటుంది. సో చేసియండి. అండ్ ఇంకోటి, ఒకవేళ మీరు ఎడిటర్స్ అయితే ఇవి చేస్తే మీకు కూడా చాలా మంచి యూజ్ అవుతుంది, మీరు ఎంత అంటే అంత నడుస్తుంది. సో వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, ఫుల్ వీడియో చూడండి. Hello guys, welcome to our channel. Guys, మీకు డెమో నచ్చింది అనుకుంటున్నాను. ఎస్పెషల్లీ చెప్తున్నా, దీనికి మ్యూజిక్ ఉండదు. అండ్ మెయిన్ విషయం, ఎందుకంటే మీకు తెలిసిందే అందరికీ, ఈ మ్యూజిక్ తోటి వింటే మీకు ఇంకా మంచి ఫీల్ వస్తుంది. సో ఇన్స్టాగ్రామ్లో చూడండి, మన ఇన్స్టాగ్రామ్ లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన, మీరు అక్కడికి వచ్చి చూడండి. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇంకా మనకి 2 డేస్లోనే మనకి ఎలక్షన్స్ అయితే ఎండ్ అవబోతున్నాయి, అంటే ఓటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో దాని పర్పస్లా ఈ వీడియో యూజ్ చేసి మీరు చేస్తే మీకు చాలా యూజ్ అవుతుంది. సో మీకు గెలిచే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. సో దాని పర్పస్లో నేను ఈ వీడియో చేసిన, అందుకే వీడియో పోస్ట్ చేయగానే మీకు ఇంత స్పీడ్గా వీడియో చేయడానికి కూడా అదే రీజన్. సో వీడియో ఎట్లా చేసుకోవాలి ఏందనేది ఫుల్ ప్రాసెస్ చెప్తా. అండ్ ఇంకోటి, ఆడియో విషయానికి వచ్చేస్తే ఆ ఆడియో ఎట్లా క్రియేట్ చేసుకోవాలో మీ అందరికీ తెలిసిందే. సో తెలియకపోతే నేను ఆల్రెడీ ఒక వీడియో చేసిన, దాని thumbnail కూడా చూపిస్తా, అది చూసి ఆ వీడియోలో చూడండి మనం ఆడియో ఎట్లా క్రియేట్ చేయాలి, ఏంది ప్రాసెస్ అనేది. ఇప్పుడు నేను ఓన్లీ ఏదైతే ఈ వీడియో ఎట్లా చేసుకోవాలి, కొంచెం హెవీ ప్రాసెస్ ఉంటుంది. సో మీకు అర్థమయ్యేటట్టు చెప్తా. వీడియో ఎక్కువ ఉందని లైట్ తీసుకుంటే మీరు చేసే వాళ్ళకి కొంచెం మైనస్ అయిపోతుంది. సో ఎందుకంటే చాలా ఇంపార్టెంటు, మీరు చేయాల్సిన అవసరమే, అంటే వేరే వాళ్ళకి చేయాల్సిందే కాదు, మీరు మనీ కూడా ఎర్న్ చేయొచ్చు. మీ అందరికి తెలిసిందే, నేను ప్రతి వీడియోలో చెప్తున్నా ఈ వీడియోకి ఎంత డిమాండ్ ఉంటుందో, దీనికి ఇంకా డబల్ డిమాండ్, ఎందుకంటే ఇవి చాలా ఇంపార్టెంట్. సో అందుకే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. మీకు అన్ని డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన. ఇంకోటి, ఈ మ్యాటర్ డీటెయిల్స్ కూడా నేను ఇచ్చిన, ఆ మ్యాటర్ తీసుకొని దాన్ని ఎడిట్ చేసుకోండి అంతే. దీంట్లో నేమ్ మెన్షన్ ఏముండదు, ఆల్రెడీ మీరు చూసారు వాయిస్ తోటి. కాకపోతే మనకి ఎండింగ్లో చేతి గుర్తు అది ఇది అని ఉంటుంది. సో ఆడ మీ ఏ గుర్తు అయితే అది, కమలం పువ్వు అయితే కమలం పువ్వు, కారు గుర్తు అయితే కారు గుర్తు, అది పెట్టుకోండి. నేను బ్యాక్గ్రౌండ్ ఇమేజెస్ కూడా మీ 3 పార్టీస్కి సింక్ అయ్యేలాగా నేను ఇచ్చేస్తా అన్నీ. ఫస్ట్ మీరు Alight Motion open చేసుకోండి, దీని లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది, ప్రో వర్షన్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ నేను బీట్ మార్క్ ఎలా కాపీ పేస్ట్ చేయాలో ఇంత ముందుకు నిన్ననే పోస్ట్ చేసిన వీడియోలో కూడా చెప్పిన. సో మీరు ఎలా కాపీ పేస్ట్ చేయాలో మీకు తెలియకపోతే ఆ వీడియో చూడండి.
మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. సో గైస్, ఇప్పుడు నేను చూపిస్తా చూడండి, మీ ముంగటినే డూప్లికేట్ చేసి చూపిస్తున్నా డైరెక్ట్. మీకు మొత్తం నేను అన్నీ ఆటోమేటిక్గా ఎఫెక్ట్ ఇచ్చేస్తా, మీకు కష్టం కాకుండా నేను చెప్తామని ఈ వీడియో చేస్తున్నా. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ అందరికీ. సో మీ సపోర్ట్ నాకు చాలా వచ్చింది. సో దాని పర్పస్లో నేను మీకు అంతా ఇచ్చేస్తా. కాకపోతే కొన్ని కొన్ని అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి, నేను అవి మాత్రం చెప్తా, మెయిన్గా గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ ఏం లేదు, నేను ఎక్కడేం తీసుకోవాలి ఎక్కడేం చేయాలనేది చెప్తా, మీరు మిగతా అంతా మీరు చేసుకోండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది వీడియో. ఇక్కడ స్టార్టింగ్లో చూసుకుంటే మీకు అంతా బ్లాంక్ ప్రాజెక్ట్ వస్తుంది. ఎట్లా అంటే మీ అందరికీ తెలిసిందే, ఇట్లా మనకి సింపుల్గా ఏం కనిపించవు. సో ఆ టైప్లో ఈ స్టార్టింగ్ వచ్చేసి మీరు మన ఇది ఉంటుంది కదా బ్యాలెట్ పేపర్, ఆ బ్యాలెట్ పేపర్ది ఇమేజ్ పెట్టుకోండి. ఈ ఇమేజ్ అంతా పర్ఫెక్ట్గా లేదు, బట్ నేను పెట్టుకున్నా. చూసుకోండి ఇమేజ్ ఎట్లా ఉందో, అంటే కొంచెం క్రాస్ అయిపోయి వాటర్ పడ్డాయి. సో that's why ఇది ఇట్లా అయిపోయింది. Don't worry, మీరు మంచిది తీసుకోండి. ఈ టైప్లో సెట్ చేసుకోవడానికి చూడండి. టోటల్ కాదు, మనకి ఇట్లా ఉంటుంది కదా, ఈ కొంచెం తీసుకొని ఇట్లా స్కేల్ చేసుకోండి. మీకు ఒకవేళ స్టార్టింగ్ ఇట్లా వస్తే ఇక్కడ మూవీ ట్రాన్స్ఫర్లోకి వచ్చేసి స్కేల్ ఆప్షన్ మీద క్లిక్ చేసి ఇట్లా స్కేల్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఫింగర్ తోటి ఇట్లా కిందికి అనుకుంటే ఓకే. ఇది మెయిన్ ఇంపార్టెంట్ స్టార్టింగ్, ఎందుకంటే ఓటేసేది బ్యాలెట్ పేపర్ మీద కాబట్టి. సో అందుకే నేను ఇది మెయిన్గా చెప్తున్నా. సో ఇది అయిపోయిన తర్వాత మీకు ఆటోమేటిక్గా నేను 2 స్టాంప్ PNGs videos ఇస్తా. ఫస్ట్ వచ్చేసి చాలా స్పీడ్ ఉంటుంది, ఎందుకంటే ఇది స్పీడ్ ఉంటుంది కాబట్టి మీరు సాంగ్ తోటి మంచి ఫీల్ ఉంటుంది. సో మీకు అప్పుడు అర్థమవుతుంది. ఇది చాలా స్పీడ్ ఉంటుంది కాబట్టి నేను స్పీడ్ ఇచ్చిన. అండ్ నెక్స్ట్ ఈ PNGs కూడా ఇస్తా, ఇవి ఆటోమేటిక్గా తీసుకోండి. చూసుకోండి, మనకి 0.13 సెకండ్స్ దగ్గర ఈ స్టాంప్ వస్తుంది. అండ్ నెక్స్ట్ రెడ్ కలర్ వస్తుంది. ఈ కలర్ అసలు చేంజ్ చేయొద్దు, మనకు అప్పుడైతేనే స్టాంప్ పడ్డ ఒక ఫీల్ వస్తుంది. సో అందుకే నేను ఇది పెట్టిన. అండ్ నెక్స్ట్ వచ్చేసి డిఫాల్ట్గా మనకి మీ అందరికీ వీడియో చూస్తుంటే అర్థమై ఉంటుంది, మనం ప్రతిసారి ఇదే ఎఫెక్ట్ యూజ్ చేస్తున్నాం. బట్ ఇదే కొంచెం కొత్తగా ఉంది కాబట్టి నేను ఇది యూజ్ చేస్తున్నా, అంతే రీజన్. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ దీన్ని కూడా మీరు ఏం చేయొద్దు, మనకి ఇక్కడ ఉంటుంది 109 దగ్గర మీకు ఇది ఆటోమేటిక్ వస్తుంది. ఇదేం నేను సపరేట్ PNGs తీసుకొని చేయలే. ఇక్కడ ఎడిట్ గ్రూప్ మీద క్లిక్ చేస్తే చూడండి, అన్నీ మన అలైట్ మోషన్లో ఉండే షేప్స్ తోటి నేను క్రియేట్ చేసిన, మీకు ఆటోమేటిక్గా అది వచ్చేస్తుంది, don't worry. ఇక్కడ మీకు వచ్చేసిన తర్వాత మీకు బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ రాదు. సో మీరు ఆ బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ తీసుకోండి. ఇక్కడ కలర్ ఫీల్డ్కి వచ్చేస్తే ఇక్కడికి క్లిక్ చేసుకొని మీరు బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ తీసుకోండి. ఒకవేళ మీకు ఏమన్నా ఇమేజ్ ప్రాబ్లం అయితే ఈ ఫిట్ మీద క్లిక్ చేయండి, మీకు పర్ఫెక్ట్ వస్తుంది. లేదు పర్ఫెక్ట్ వచ్చిందంటే ఫిల్ మీదనే క్లిక్ చేయండి. ఓకే, అండ్ నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత లైన్ వైజ్గా స్పీడ్ స్పీడ్ వస్తుంది గైస్, ఎందుకంటే ఇది కొంచెం జల్దీ రావాలి, ఎందుకంటే అందరూ అట్రాక్ట్ అయిపోవాలి కాబట్టి అంత స్పీడ్లు ఇచ్చేసిన, లేకపోతే స్లోగా వచ్చినా నడుస్తుంది. బట్ ఈ వీడియోకు కొంచెం స్పీడ్గానే ఇవ్వండి. నేను ఎట్లా ఇచ్చిందో మీరు కూడా అదే టైప్లో ట్రై చేయండి, మీకు డెఫినెట్గా యూజ్ అవుతుంది.
ఇక్కడ చూసుకోండి, ఫస్ట్ హ్యాండ్ ఎంట్రీ ఇస్తుంది మనకి. సో మెయిన్ సింబల్ అది కాబట్టి మీరు కార్ అయితే కారు, ఏదైతే అది. మీరు వేరే తీసుకున్నప్పుడు మనకి సైజ్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ అవుతుంది. సో అలాంటి టైంలో మూవీ ట్రాన్స్ఫర్లోకి వచ్చేసి ఇక్కడ స్కేల్ అనే ఆప్షన్ ఉంది కదా, దీని మీదకి వచ్చి చిన్నగా పెద్దగా చేసుకోండి. అండ్ నెక్స్ట్ అక్కడక్కడ మూవ్ చేయాలంటే ఈ మూవీ ట్రాన్స్ఫర్లోకి వచ్చేసి మీరు ఎట్లన్నా మూవ్ చేసుకోండి. అండ్ ఫింగర్స్ తోటి కూడా మూవ్ చేసుకోవచ్చు, బట్ ఫింగర్స్ కన్నా ఈ మూవీ ట్రాన్స్ఫర్లోకి వచ్చి ఎట్లయినా మూవ్ చేస్తే పర్ఫెక్ట్గా మనకి సెట్ అవుతుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇది అయిపోయిన వెంటనే మనకి ఇది వస్తుంది. ఇది కొంచెం ఇంపార్టెంట్ మనకి ఫింగర్స్ తోటి చూసుకోండి. ఇది చెప్తా, ఇది ఎట్లా చేసుకోవాలి ఏందనేది పిక్సార్ట్లో చేసుకోవాలి, నేను అది కూడా చెప్తా. ఫస్ట్ మీరు ఎక్కడెక్కడ ఇమేజెస్ తీసుకోవాలి అది చూడండి. సో ఇదే మెయిన్ ఇంపార్టెంటే ఇది మనకి, ఇదే కొంచెం ప్రాసెస్ ఉంటుంది, మిగతాదంతా ఈజీయే. చూసుకోండి, మనకి ఆటోమేటిక్ Effects వచ్చేస్తున్నాయి. ఇది 5 ఏళ్ల భవిష్యత్తు అని ఉంది కదా, ఇది నేను దీంట్లోనే చేసిన, మనము బయటికి ఏం చేయలేదు, అన్నీ మీకు Effects వచ్చేస్తాయి. మీరు అవేమీ చేంజ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. నేను దీని ఫాంట్ పేరు కూడా చెప్తా చూడండి. ఇది అనేది నేమ్, ఫాంట్ నేము గుర్తుపెట్టుకోండి, క్రాంతి. సో ఇది మీకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీకు ఇవి కూడా చూపిస్తున్నా. అండ్ నెక్స్ట్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి అని ఉంది కదా, దాన్ని కూడా క్రాంతి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇప్పుడు మీ 5 ఏళ్ల భవిష్యత్తు అని ఉంది కదా, సో ఇక్కడ ఇది కూడా క్రాంతి, సేమ్ అన్ని క్రాంతిలే. ఇక్కడ 2 కొంచెం వేరే ఉంటుంది అనుకుంటా, చూద్దాం. సో 2 కూడా క్రాంతియే, 2 కూడా క్రాంతి. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఈ 2 నేమ్స్ ఇచ్చిన, అంటే ఒకటే దాంట్లో అంత పెద్దది పట్టదు కాబట్టి సపరేట్ సపరేట్ పెట్టించిన. సో మీరు కూడా అదే టైప్లో ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మళ్ళీ హ్యాండ్ ఎంట్రీ ఇస్తుంది చూడు గైస్. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మనకి 3.6 సెకండ్స్ దగ్గర, అండ్ నెక్స్ట్ వచ్చేసి 4.20 సెకండ్స్ దగ్గర మనకి హ్యాండ్ ఎంట్రీ ఇస్తుంది. అండ్ హ్యాండ్ ఎంట్రీ ఇచ్చే టైంలోనే మనకి ఫోటో కూడా ఎంట్రీ ఇస్తుంది చూడండి. ఇక్కడ కింద ఉంటుంది, మీకు చెప్తా చూడండి, 1000 అని నెంబర్ ఉంది కదా, ఇక్కడ మనకి ఫోటో వస్తుంది చూడండి. మనకి ఆటోమేటిక్గా రేవంత్ రెడ్డిది కూడా మనకి ఫోటో ఇక్కడనే ఉంది 5:12 దగ్గర. సో ఇక్కడ కింద ఉంటుంది చూడండి Picsart అని, మీకు ఇట్లా చూపిస్తే అర్థమవుతుంది. చూసుకోండి, ఇక్కడ మనకి రేవంత్ రెడ్డి ఫోటో ఉంది. సో మీరు అక్కడ ఆటోమేటిక్ తీసుకోండి, లేదా మీకు వద్దంటే కూడా లీవ్ it, వదిలేసేయండి. బట్ తీసుకుంటే కొంచెం ఇంపార్టెంట్ అంతే, ఎందుకంటే పార్టీ వాళ్ళు ఉండాలి కదా ఎవరో ఒకరు, అట్లా అని అందరు పెట్టడానికి స్పేస్ లేదని ఒకరిని పెట్టిన. అండ్ ఇది నార్మల్ స్టాంపు, మీకు ఇది ఫుల్ వీడియో అంటే కొంచెం స్లోగా ఉంటుంది, అది స్పీడ్గా ఉంటుంది. నేను ఇది కూడా ఇస్తాను, మీరు తీసుకోండి. దీని గురించి చెప్పాల్సిన లేదు, ఎందుకంటే ఇది డిఫాల్ట్గా స్టాంప్ అనే నేమ్ తోటి ఉంటుంది. సో అందుకని మీరు ఆటోమేటిక్గా అక్కడికి తీసుకోండి. సో ఈ స్టాంపు పైన ఉండే ప్రతి ఇమేజ్ మనం కొట్టే స్టాంపు PNG image, ఇది కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడికి నుంచి తీసుకోండి. అండ్ నెక్స్ట్ ఇది అయిపోయినాక ఆల్మోస్ట్ అయిపోయింది గైస్, ఇంకేం లేవు ఇక. ఇక్కడ చూసుకోండి, ఇది మీ ఆలోచించి ఓటు వేయండి. ఇలా మీరు చేంజ్ చేయాల్సిన డీటెయిల్స్ ఏమీ లేవు. ఒకటి చేంజ్ చేయాల్సింది ఏంటంటే మన బ్యాక్గ్రౌండ్. ఇప్పుడు మీరు వేరే పార్టీ అయితే బ్యాక్గ్రౌండ్ ఒకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈ హ్యాండ్ది చేద్దాం అది. మళ్ళీ ఈ హ్యాండ్ అంటే సింబల్స్, కింద నేమ్, అంతే. మిగతాదంతా యాజ్ it is ఉంటుంది. మీ ఫోటో పెట్టుకోవాలి, అంతే తేడా, మిగతాదంతా ఏం లేదు. ఈ ఎల్లో కలరు ఆరెంజ్ కలర్ ఉంది కదా, ఇదంతా టెక్స్ట్ గుర్తుపెట్టుకోండి. ఇంకా మిగతా కొత్త ఇమేజెస్ ఏమున్నాయి? కొత్త ఇమేజెస్ ఏమీ లేవు గైస్, కొత్త ఇమేజెస్ అయితే ఏమీ లేవు, ఇవే ఉన్నాయి. సో మీకు అర్థమైంది అనుకుంటా. చూసుకోండి, స్టాంపులు పడుతూనే ఉంటాయి, ఎందుకంటే స్టాంపులు ఇంపార్టెంట్ కాబట్టి నేను స్టాంపులు పడుతూనే ఉంటాయి. అండ్ ఇంకోటి మీకు మెయిన్గా చెప్పడం మర్చిపోయినా, ఇక్కడ ఫస్ట్ స్టాంపు 3.25 సెకండ్స్ దగ్గర స్టాంపు దగ్గర ఈ ఇమేజెస్ వస్తాయి. సో ఇవి మనకి ఎండింగ్ వరకు ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇవి ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది ఉంది కదా, ఇవి ఎండింగ్ వరకు ఉండాలి. సో ఇక్కడ సర్కిల్ మీకు ఆటోమేటిక్ వచ్చేస్తుంది రెడ్ కలర్లో. సో మీరు ఇది న్యూ ప్రాజెక్ట్ అని ఉంటుంది చూడండి, ఇక్కడ మీరు ఇది మనం ఏదైతే స్టాంప్ ఇమేజ్ ఉంటుందో ఆ ఇమేజ్ తీసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి సేమ్ ఇది ఆటోమేటిక్గా మీకు అందరికి తెలిసిందే కదా, స్టాంప్ పక్కకి కంపల్సరీగా ఈ PNG image ఉంటుందో అది తీసుకోవాలి. నెక్స్ట్ ఇంతే గైస్, మీకు అర్థమైంది అనుకుంటా గైస్. ఇప్పుడు చూడండి, నేను మళ్ళీ ఇంకోటి ఇది మర్చిపోయినా, సారీ. మీరు ఫోటో తీసుకున్నప్పుడు ఏదైతే పర్సన్ ఫోటో ఉంటుందో ఆ ఫోటో తీసుకున్నప్పుడు ఈ కలర్ ఫీల్డ్లోకి వచ్చేసి మనకి కంపల్సరీగా ఈ ఫిట్ అనేది చేసుకోవాలి, అదైతే అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే మనము ఈ ఫిల్ చేసినప్పుడు ఫోటో అనేది కొంచెం స్కిజ్ అవుతుంది, అంటే కొంచెం మీకు ఎట్లా చెప్పాలి, ఇది మనము ఇట్లా గుంజుతాం కదా ఫోటోని, సో అట్లా అయిపోతుంది, ఇది చేయడానికి అయితలేదు. సో మీకు అర్థమవుతుంది, మీరు చేసేటప్పుడు ఏదైనా ప్రాబ్లం అయితే డెఫినెట్గా ప్రాబ్లం వస్తుంది. సో అందుకే మీరు ఇమేజ్ తీసుకోగానే ఈ ఫిట్ మీద క్లిక్ చేయండి, మనకి కంపల్సరీగా ఫోటో అనేది సెట్ అయిపోతుంది. సో ఇది నేను డైరెక్ట్ తీసుకున్నా కాబట్టి దీనికి ఏం ప్రాబ్లం కాదు. ఈ ఫోటో ప్లేస్లో మీరు ఎట్లయినా వేరే వాళ్ళ ఫొటోస్ తీసుకుంటారు కాబట్టి, కొంతమంది సింగిల్ పర్సన్ ఉంటారు, కొంతమంది కపుల్స్ ఇద్దరు కలిసి ఉంటారు. సో అందుకని చెప్తున్నా, మీరు ఫిల్ ఉంటే మంచిగా ఉంటే ఫిల్ యూజ్ చేయండి, మంచిగా లేకపోతే ఫిట్ యూజ్ చేయండి. సో అది మీకు తెలుస్తుంది మంచిగా ఉందా లేదా అనేది. సో అది ప్రాసెస్ అయితే ఇప్పుడు టోటల్ అయిపోయింది, మీకు అంతా అర్థమైంది అనుకుంటా. ఏమున్నా మనకి ఇక్కడ దాకానే అన్నీ తీసుకునే ప్రాసెస్ ఉంటుంది. ఇక్కడ వరకు మనకి 7.10 సెకండ్స్ వరకే మనకి అన్నీ తీసుకోవాల్సిన ప్రాసెస్ ఉంటుంది. మిగతాదంతా మీరు అంతా వదిలేసేయాలి, ఆటోమేటిక్గా అదంతా ఫ్లోలో వెళ్ళిపోతుంది. చూసుకోండి, ఈజీగా ప్రాసెస్ అయిపోయింది. సో మీరు ఈ చేతు గుర్తుకి ఓట్ అనేది మీరు వెతకండి, ఏడా ఉంది ఏందనేది. ఇదే ఇప్పుడు దొరికింది. సో ఇక్కడ టెక్స్ట్కి వచ్చేసి ఈ కోడ్ ఎలా చేసుకోవాలి, ఫాంట్ ఎలా తీసుకోవాలి, అండ్ ఇది మనం ఎట్లా కాపీ పేస్ట్ చేయాలి, ఇదంతా నేను ఒక వీడియో చేసిన. నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నా, అను ఫాంట్సే యూజ్ చేయండి, అది చాలా ఇంపార్టెంట్ కాబట్టి. సో దాని thumbnail కూడా ఇస్తా, మీరు అక్కడికి నుంచి యూజ్ చేయండి. దీని పేరు కూడా క్రాంతియే. సో మెయిన్గా క్రాంతినే మొత్తం యూజ్ చేసినాం. సో మీరు కూడా అదే ఫాంట్ యూజ్ చేయండి, మీకు మంచి అవుట్పుట్ వస్తుంది. సో ఇది గైస్, ఇప్పుడు మనము హ్యాండ్కి వెళ్ళిపోదాం. డైరెక్ట్ మీరు పిక్సార్లోకి వచ్చేసేయండి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు నేను గైస్ ఇప్పుడు చూడండి, నేను అన్నీ తీసేసుకున్నా. మీకు అప్పుడప్పుడు ఎందుకు టైం వేస్ట్ అని నేను ఒకటేసారి అన్నీ తీసుకొని నేను చూపిస్తా ఎట్లా చేయాలనేది చూడండి. ఫస్ట్ మీరు ఈ ఇమేజ్ మనకి లెఫ్ట్ సైడ్ ఉండాలి. సో ఇది రైట్ సైడ్ ఉంది కదా, ఇక్కడ సైడ్కి వచ్చేసి ఫ్లిప్ రొటేట్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఈ థర్డ్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మనకి అటు వెళ్ళిపోతుంది. సో దీన్ని ఇట్లా లెంత్ చేసుకోండి, ఈ టైప్లో పెట్టుకోండి, మనకి చేసుకోవడానికి ఈజీగా బెస్ట్గా వస్తుంది. సో ఇప్పుడు ఈ ఇమేజ్ తీసుకొని క్రాప్లోకి వచ్చేసేయండి. మనకి ఇదే కావాలి కాబట్టి ఇక్కడ వరకు క్రాప్ చేసేస్తున్నా. సో ఇప్పుడు క్రాప్ అయిపోయిందా? ఓకే, ఇప్పుడు ఇట్లా కెంచి మీ బ్యాలెట్ పేపర్ ఉంటుంది కదా, అది తీసుకోండి. అండ్ ఇప్పుడు ఇట్లా కెంచి ఇది తీసుకున్న తర్వాత కొంచెం ఓకే ఇట్లా కొంచెం అడ్జస్ట్మెంట్ చేయండి. ఇది అడ్జస్ట్ అయిపోయిన తర్వాత అండ్ నెక్స్ట్ ఇక్కడ సైడ్కి వచ్చేస్తే బార్డర్ అని ఉంది కదా, బార్డర్ మీద క్లిక్ చేయండి. అండ్ బ్లాక్ బార్డర్ తీసుకోండి. సో ఇది బ్లాక్ బార్డర్ తీసుకొని ఇక్కడ ఎరేజర్కి వచ్చేసేయండి. ఇది మనకి ఇక్కడ బ్లాక్ కలర్లో కనిపిస్తుంది కదా, ఇది లైట్గా ఎరేజ్ చేసేయండి. అంటే మనకి ఇదంతా కనిపించాల్సిన అవసరం లేదు. సో అందుకే ఓకే ఇట్లా ఉన్నా ఓకే, కొంచెం లుక్గా ఉంటుంది, అంటే రియలిస్టిక్గా. నేను కొంచెం తక్కువ చేస్తున్న బార్డరు, మరి ఎక్కువ అయిపోయింది, తక్కువ అయిపోయింది. ఓకే, కొంచెం మంచిగా అడ్జస్ట్ చేసుకోండి. ఓకే, ఇప్పుడైతే పర్ఫెక్ట్. సో ఇది అయిపోయిన తర్వాత ఈ హ్యాండ్ ఉంది కదా, దీని PNG కూడా మీకు ఇస్తాను, మీరు అది తీసుకోండి. అది తీసుకొని ఇట్లా పెట్టుకోండి, ఇట్లా. ఓకే, ఇట్లా పెట్టుకొని ఎరేజర్కి వచ్చేసేయండి. అండ్ నెక్స్ట్ ఇది ఇట్లా కొట్టేస్తే మనకి అయిపోతుంది. అంటే స్టాంప్ వేయాలని ఒక సింబల్ లాగా అంతే. నెక్స్ట్ వచ్చేసి మనకి హ్యాండ్ది ఉంటుంది. హ్యాండ్ది ఎలా తీసుకోవాలి అది కూడా మీకు PNG ఇస్తా, మీరు అది కూడా తీసుకోండి. సో చూడండి, హ్యాండ్ అయితే నేను తీసేసుకున్నా. ఈ హ్యాండ్ ఇమేజ్ తీసుకొని ఇక్కడ పెట్టుకోండి. సో ఒకసారి మళ్ళీ చూద్దాం. ఓకే రైట్, ఇప్పుడు ఇట్లా పెట్టుకున్న తర్వాత ఈ రెడ్ కలర్ ఉంది కదా, ఈ రెడ్ కలర్ది ఈ కిందికి వచ్చేసింది చూడండి, హ్యాండ్ కిందికి. సో ఇది మనం పైన కనుక్కోవాలి, ఇది చాలా ఇంపార్టెంట్. అండ్ ఇలా ఇక్కడ పెట్టుకొని సో ఇప్పుడు స్టాంప్ ఉంటుంది, ఇక్కడ లేయర్లోకి వచ్చేసేయండి. చూసుకోండి, మనం ఒకదాన్ని ముట్టుకుంటే ఇంకోటి టచ్ అవుతుంది. సో అలాంటి ఇష్యూ మీకు జరగొద్దంటే మీరు ప్రతి ఒక్క తీసుకున్న ప్రతి ఇమేజ్కి ఇట్లా లాక్ వేసుకోండి. సో మీకు అది టచ్ చేస్తే చూడండి, అది టచ్ కాదు, మనకి బ్యాక్లో ఉన్న ఇమేజ్ టచ్ అయింది. సో ఇప్పుడు మనకి కావాల్సింది ఇది. సో మీకు క్రాప్లోకి వచ్చేసేయండి, మీకు ఈ టైప్లో ఉంటుంది, ఇట్లా క్రాప్ చేసుకోండి. సో మీరు అక్కడ కూడా సేమ్ మీకు అట్లనే ఉంటుంది. మీరు పిక్సార్ట్లోకి వచ్చేసి క్రాప్ చేసుకొని డౌన్లోడ్ చేసుకొని అప్పుడు మీరు అక్కడ యూజ్ చేయాలి. సో అది ప్రాసెస్ అంత ఈజీగా ఉండదు కాబట్టి అంత ప్రాసెస్లు ఉంటాయి, కంపల్సరీగా మనం ఫాలో అవ్వాల్సిందే. ఇప్పుడు చూడండి మళ్ళీ కిందికి వచ్చేసింది. కొంచెం హ్యాండ్ పైన అనుకుంటున్నా, ఇట్లా డ్రాగ్ చేస్తే అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇట్లా పెట్టుకోండి. ఈ రెడ్ కలర్ ఏదైతే ఉందో ఇప్పుడు ఆ రెడ్ కలర్ దాన్ని క్లిక్ చేసి ఇక్కడ సైడ్కి వచ్చేస్తే బ్లెండ్ అనే ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ స్క్రీన్ మీద క్లిక్ చేయండి, అయిపోయింది. మనకి స్టాంప్ పడ్డట్టు చాలా డీటెయిల్గా మంచిగా ఉంటుంది. సో మెయిన్ ఇంపార్టెంట్ ఇదే గైస్, దీన్ని మాత్రం అస్సలు ఇగ్నోర్ చేయకండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి హ్యాండ్ కూడా పెట్టుకున్నాం అనుకుంటా. సో హ్యాండ్ కూడా పెట్టుకున్నాము. దీన్నే సేమ్ ఇప్పుడు ఎట్లా చేసినామో అదే దాన్ని డూప్లికేట్ చేసుకోండి. కాకపోతే ఇక్కడ కొంచెం చిన్నగా చేయాలి, అంతే తేడా. ఇది ఇప్పుడు దీన్ని కూడా డూప్లికేట్ చేస్తున్నా. అండ్ నెక్స్ట్ ఇక్కడ పెట్టుకుంటున్నా. గుర్తుపెట్టుకోండి, మీరు తీసుకున్నప్పుడు రెడ్ కలర్ పైన ఉండాలి, స్టాంప్ కింద ఉండాలి. అప్పుడైతేనే మనకి స్క్రీన్ అనేది వర్కౌట్ అవుతుంది. సో ఇప్పుడు పర్ఫెక్ట్గా వర్కౌట్ అయింది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ ఆ బ్యాలెట్ పేపర్ ఇమేజ్ తీసుకోండి. ఎందుకంటే ఇది కావాలంటే మీరు రాసుకోండి, బట్ మన అంత టైం వేస్ట్ ఎందుకని నేను ఇదే కట్ చేసుకొని ఇక్కడ మీ అమూల్యమైన చేతి గుర్తుకే ఓటు అది ఇది ఉంది కదా, సో ఇట్లా పెట్టేస్తున్నా. చూసుకోండి, పర్ఫెక్ట్ అయిపోయింది మనకి. ఇంతే ఉంది. ఇది ఇప్పుడు మీకు వైట్ కలర్లో కనిపిస్తుంది కదా, దీన్ని ఎట్లా రిమూవ్ చేయాలో చూడండి. సైడ్కి వచ్చేసి ఇక్కడ బ్లెండ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. అండ్ నెక్స్ట్ స్క్రీన్ మల్టిప్లై కథం. చూసుకోండి, అంతా గాన్. సో ఇది అంతా మీరు ఏ పార్టీ అయితే ఆ పార్టీ, కార్ సింబల్ అయితే కార్ సింబల్ పెట్టండి, కమలం పువ్వు అయితే కమలం పువ్వు, ఏదానికైనా మీరు ఇప్పుడు నేను ఎట్లా ట్రై చేసినో అదే ప్రాసెస్లో ట్రై చేయండి, డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇది డౌన్లోడ్ చేసుకుంటే అయిపోతుంది. ఈ టైప్లోనే మీరు తీసుకోవాలి, బ్యాక్గ్రౌండ్ ఏ ఇమేజ్ తీసుకోవద్దు. నేను అది కూడా చెప్తా చూడండి. మీరు స్టార్టింగ్ ఇట్లా పిక్సార్ట్ ఓపెన్ చేసుకోగానే మనకి ఎడిట్ ఫోటో మీద క్లిక్ చేసి మనకి ఇంటర్ఫేస్ ఈ టైప్లో మన ఇమేజెస్ అన్నీ కనిపిస్తాయి. సో ఇక్కడ బ్యాక్గ్రౌండ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ చుక్కలు చుక్కలు ఉంటుంది కదా, డ్రాప్స్ డ్రాప్స్, దాని మీద క్లిక్ చేసుకోండి. అప్పుడు మనకి ఇట్లా వస్తుంది. ఇది మనకి ట్రాన్స్పరెంట్ అనమాట. మనం ఏది తీసుకున్నా మనం దేనికన్నా అప్లై చేసుకోవచ్చు. మీరు ఏ బ్యాక్గ్రౌండ్ తీసుకున్నా మనం వేరే దానికి ఏం చేయలేము, మళ్ళీ బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకోవాలి, అది పెద్ద కథ ఉంటుంది. సో అందుకే ఇది నేను చెప్పింది చేయండి. ఓకే, అండ్ నెక్స్ట్ డైరెక్ట్ ఇక్కడికి వచ్చేసి సేమ్ ఇప్పుడు అన్ని ఇమేజెస్ మీరు ఎట్లా తీసుకుంటారో సేమ్ అదే ప్రాసెస్లో ఇక్కడ ఇమేజ్ మీద క్లిక్ చేసి ఇక్కడ కలర్ ఫిల్లోకి వచ్చేసేయండి. దీని మీద క్లిక్ చేసి మీరు ఇమేజ్ తీసుకుంటే మనకు అయిపోతుంది, అంతే, మిగతాది ఏమీ లేదు. సో ఇది ప్రాసెస్. అండ్ నెక్స్ట్ మీకు ఆడియో నేను వీడియో ఇచ్చేస్తా, రెండు ఇస్తా. మీకు ఆడియోది ఫుల్ లెంత్ ఉంటుంది. సో అది మీకు వీడియో టైప్లో ఇస్తా. మీరు అది తీసుకొని ఏం చేస్తారంటే సింపుల్గా ఇప్పుడు నేను ఇది వీడియో అనుకోండి, రెండు ఇస్తా, ఒకటి ఇది, మళ్ళీ ఒకటి ఆడియో. అండ్ నెక్స్ట్ ఇక్కడ 3 లైన్స్ మీద క్లిక్ చేసి ఎక్స్ట్రాక్ట్ ఆడియో మీద క్లిక్ చేస్తే మనకు ఆడియోలో కన్వర్ట్ అయిపోతుంది. దీన్ని తీసేసి నేను డిలీట్ చేసేస్తున్నా. మిగతా అంతా మీరు వాయిస్లో చూసుకోవాలి. ఆ వాయిస్ అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడికి నుంచి తీసుకోండి. ఓకేనా గైస్, ఇదైతే మనకి వీడియో అయిపోయింది. సో దీని మీద క్లిక్ చేసి మీకు ఎంత క్వాలిటీ కావాలో అంత తీసుకొని ఎక్స్పోర్ట్ మీద క్లిక్ చేసుకోండి. సో ఇది వీడియో అయితే మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను.